హాయ్ గైస్, నిన్న హౌస్లో కెప్టెన్ టాస్క్ జరిగింది కదా. ఆ కెప్టెన్ టాస్క్లో రంగు పడద్దనే టాస్క్ జరిగింది మనకు. ఆ రంగు పడద్దనే టాస్క్లో రీతు అంటే రోత రీతు మనకు ఎంత కంపు చేసింది అనేది హౌస్లో అర్థమవుతుంది. ఎందుకంటే డెమన్ పవన్ ఈ రోజు కెప్టెన్ కావడానికి హండ్రెడ్ పర్సెంట్ రీతు చౌదరి అనే వ్యక్తి కారణమైంది. ఎందుకంటే రీతు చౌదరి లవ్ ట్రాక్ నడిపితే నేను హౌస్లో ఎక్కువ కాలం ఉండగలుగుతా, ఎక్కువ కాలం సర్వే అవ్వగలుగుతా అని చెప్పేసి ఒక లవ్ ట్రాక్లు నడపడం స్టార్ట్ చేసింది. ఆ అమ్మాయి వచ్చిన కానించి వెళ్ళి అబ్బాయిలను ఫ్లర్టింగ్ చేసుకుంటూ తిరగడమే సరిపోతుంది. ఆ అబ్బాయి డిమన్ పవన్, ఇంకో పవన్, ఇద్దరు పవన్ల చుట్టూ తిరుగుతూ ఆ ఇద్దరు పవన్లో కూడా ఈ అమ్మాయి గా ఏది పవనం అంటే గాలి కదా, ఈ గాలి తిరిగినట్టుగా ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, తిరుగుతూనే ఉన్నారు. ఇద్దరు పని. హౌస్లోకి ఒక కామనర్స్ వచ్చినటువంటి వ్యక్తులు అసలు ఏం ప్రూవ్ చేయాలనుకున్నారు? ఒక కామనర్స్గా వచ్చినాము, కామనర్స్ మనకు సపోర్ట్ బయట నుంచి ఆడియన్స్ సపోర్ట్ రావాలంటే మనం ఏం ప్రూవ్ చేయాలి? చాలా మంది ఆ చూస్తున్నాము బయట, మనము అన్నపూర్ణ స్టూడియో ముందు అక్కడ ఇక్కడ అన్ని చూస్తున్నాము. బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాలి మేము, ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి సపోర్ట్ చేయండి అని చెప్పేసి చాలా మంది ఆ ధర్నాలు చేయడం జరిగింది, పాకులాడడం జరిగింది, పాపం వాళ్ళు పాదయాత్రలు చేయడం జరిగింది. కానీ హౌస్లోకి అడుగు పెట్టలేకపోయారు. వీళ్ళను ఏదో ఆర్మీ జవాన్ కదా ఇతనుకు ఇతను అంటే ఏది ఎంటర్టైన్మెంట్ యాంగిల్ కూడా ఒకటి ఉన్నది, దాన్ని కూడా ప్రూవ్ చేసుకోవడానికి వచ్చిండు అని చెప్పేసి ఒక ఛాయిస్ ఇస్తే ఆయన చేసేది ఏంది? పులిహోర గడపడానికే. రీతు చౌదరి చేసే రీతు చౌదరిని వచ్చింది అసలు, కానీ దేనికోసం వచ్చిందంటే పులిహోర బ్యాచ్ కిందనే వచ్చింది. లాస్ట్ లాస్ట్ సీజన్ లో చూసుకున్నట్లయితే విష్ణుప్రియ ఆ పులిహోర కలిపినా కూడా అదొక కొంచెం ఆ మనకంత ఎబ్బెట్టి కనిపించలేదు. కానీ రీతు చౌదరి కలిపే పులిహోరలో ఏమంటారు ఉప్పిసం ఎక్కువైనట్టు అనిపిస్తుంది నాకైతే, ఉప్పిసం అనిపిస్తుంది. ఆ పులిహోర పాడైపోయినట్టుగా కనబడుతుంది నాకు రీతు చౌదరి కలిపే పులిహోరలో. మీకు కూడా నాలాగా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. అదే విధంగా ఇక్కడ డెమన్ పవన్ డెమన్ పవన్ కూడా ఆయన మాటకారి కాదు, సరే మాట్లాడలేకపోయిండు అగ్ని పరీక్షలో ఇతను ఆ ఏ సత్తా లేకపోయినా పాపం డెమన్ పవన్ పంపించండి రా, ఎందుకంటే బాడీ బిల్డర్ లాగా ఉన్నాడు, ఫిజికల్ గేమ్లలో బాగా ఆడతాడేమో, రాణిస్తాడేమో, అక్కడి నుంచి వచ్చే సెలబ్రిటీలకు ధీటుగా పోటీ ఇస్తాడేమో అని చెప్పేసి కూడా డెమన్ పవన్ ను ఓటింగ్ చేసేసి ఓటింగ్ ద్వారా హౌస్లోకి పంపడం జరిగింది. కామనర్స్ గా వచ్చిన వ్యక్తి మంచిగా ఉండాలి, ఫిజికల్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఇక్కడ పంపినటువంటి ఆడియన్స్ కి ఇచ్చే ఆ షాక్ ఏందయ్యా అని చూసినట్లయితే రీతు చౌదరి తోక పట్టుకొని రీతు చౌదరి వెనక మళ్ళీ అంటే అచ్చ తెలుగు చెప్పాలంటే ముడ్డి పట్టుకొని తిరగడమే సరిపోతుందని అర్థమవుతుంది. ఇక్కడ వాళ్ళిద్దరు చేసే పనుల వల్ల పెంట పెంట తప్ప ఏమి లేదు. ఈమె లవ్ ట్రాక్ నడపడం కోసము భరణి గారిని నిన్న తొక్కేయడం జరిగింది. నిన్న భరణి గారు అవుట్ అవ్వకపోతే సెకండ్ రౌండ్ లో ఖచ్చితంగా డెమన్ పవన్ అవుట్ అయ్యేవాడు. ఎందుకంటే డెమన్ పవన్ టీ షర్ట్ కు ఎక్కువ కలర్ ఉంది, బజార్ మోగిందంటే ఎవరిది ఎక్కువ కలర్ ఉంటే వాళ్ళని తొలగించాలి. ఫస్ట్ రౌండ్ లో వచ్చేసేసి మనీష్ని తొలగించడం జరిగింది. సెకండ్ రౌండ్ వచ్చేసరికి డెమన్ పవన్ అవుట్ అయిపోయాడు అవుట్ అయ్యేవాడు. అప్పుడు ఇమానియల్కి భరణికి మధ్య గేమ్ అయిపోయింది, ఎండింగ్ లాస్ట్ గేమ్ అంటే థర్డ్ రౌండ్ ఇమానియల్కి భరణికి మధ్య థర్డ్ రౌండ్ అనేది జరిగేది. ఇక్కడ అమ్మో నేను నా లవర్ని చేయకపోతే నేను సంచాలకురాలు ఉండి నేను ఏం సాధించినట్టు, అమ్మో నా లవర్ని చేసి ఉంటే నాకు ఫుడ్ దొరుకుతుంది, అందరు తినిపిస్తారు, ఇప్పటికే తినిపిస్తుంటే తినిపించే దాని మీదనే నామినేషన్ పడుతున్నాయి, మళ్ళీ నాకు ఇంకా నా నా లవరే ఇక్కడ ఏది ఉన్నటువంటి కెప్టెన్ల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర బతలాడుకొచ్చి దొంగతనంగా తినిపిస్తాడు కదా, ఈయన కెప్టెన్ అయితే ఇంకా నాకు ప్రయోజనాలు ఉంటాయి, ఫుడ్ పైన నాకు ఇంకా అథారిటీస్ ఎక్కువ ఉంటుంది, నేను హౌస్లో ఇంకా అడగకుండా అంతకుముందు అడిగి అడగకుండా వస్తున్నావు అని చెప్పేసి నామినేషన్ చేసారు కదా, ఇంకా అడుగులేదు ఏం లేదు, మనం ఆ ఊహికలనే ఉండొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో ఎక్కడ లవ్ మిస్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ అబ్బాయిని ముందుగాలు ఆ కెప్టెన్ చేయాలని డిసైడ్ అయ్యే వచ్చింది ఆ అమ్మాయి. భరణి గారిని అన్యాయంగా అవుట్ చేయడం జరిగింది. ఎందుకంటే భరణి గారు వచ్చి ఆమె out out stop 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 అనే లోపులనే భరణి గారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఫ్యాన్ నడుస్తుంది, ఫ్యాన్ నడుస్తున్నప్పుడు దాన్ని స్విచ్ చేసినాం అనుకోండి, ఆ ఫ్యాన్ ఎమ్మడి స్పాట్లో ఆగిపోదు. అతను పరిగెట్టుకుంటూ వస్తున్న టైంకి స్టాప్ స్టాప్ అనగానే ఏమన్నా బ్రేక్ ఏమన్నా అదా ఏంటిది బండి బ్రేకా సడన్ వేయడానికి? అప్పుడు ట్రా ట్రైనే ఉంది, బ్రేక్ వేసినాక కొద్దిసేపటి తర్వాత ఆగుతుంది. అదే విధంగా ఇక్కడ భరణి గారు రన్నింగ్ లో ఉన్నాడు, అతన్ని పూయడానికి రన్నింగ్ వచ్చే వచ్చేసిన తర్వాత అతను పట్టుకోవడం జరిగింది. ఇట్లా పూసేటప్పుడు ఏమన్నా డెమన్ పవన్ ఉత్తగా ఏం తెలియని పిల్లగాళ్ళ అమాయక అమాయకులాగా ఉన్నాడండి. డెమన్ పవన్ కూడా అటాక్ చేయడం జరిగింది భరణి పైన. డెమన్ పవన్ కూడా భరణి పైన పూసిండు. అది కనపల్లే ఆ అమ్మాయికి. ఏమైనా భరణి గారి పైన గర్జి పెట్టుకుంది, కోపం పెంచుకుంది, అతన్ని తీసేయాలని ఒక టార్గెట్ తోని భరణి గారిని ఏది అవుట్ ఆఫ్ the task చేయడం జరిగింది. ఈ అమ్మాయి ఎందుకు చేసిందంటే భరణి గారి చెట్టుకు కలర్ లేదు, మన హిమాలయన్ చెట్టు కలర్ లేదు, ఈ రౌండ్ లో అమ్మో ఈ డెమన్ పవన్ అవుట్ అయిపోతే బాగుండదు అనే ఉద్దేశంతో ఈ అమ్మాయి చేయడం జరిగింది. అక్కడ ఒక డాకిని షాకిని కూర్చున్నారు. ఆ కామనర్స్ గా వచ్చినటువంటి మీరు నమ్మినా నమ్మకపోయినా ఏ సీజన్ లో కామనర్స్ ఇంత ఇంతగా బిహేవ్ చేయలేదండి. ఈ సీజన్ లో వచ్చినటువంటి commoners worst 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 ఎవరు ఏ సీజన్ అని చెప్పుకున్నట్లయితే ఈ సీజన్ లో వచ్చినటువంటి వాళ్ళే కామనర్స్. దయచేసి బిగ్ బాస్ గారు మీరు చెప్తున్న కామనర్స్ ని ఈ హౌస్ లోకి తీసుకోకండి, కామనర్స్ ని హౌస్ లోకి తీసుకోకండి. ఎందుకంటే వీళ్ళు చేసే పెంట వల్ల ఇక వద్దురా నాయన కామనర్స్ అనే బ్యాచ్ పదమే వద్దురా అనిపిస్తుంది. డాకిని షాకిని అయితే రెచ్చగొట్టి ఇక మేము కామనర్స్ మీ సెలబ్రిటీలు, కామనర్స్ సెలబ్రిటీలని రెచ్చగొట్టి ఆ అమ్మాయిని ఆ ఏది డెమ్ బన్నీ గారిని అవుట్ చేసే విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఇతర పక్క వీళ్ళు మాట్లాడితేనేమో రీతు చౌదరికి కోపం వస్తుంది. అవతల పక్క ఏది సంజన గారు తర్వాత తనుజ గారు ఇద్దరు అడగడం జరిగింది ఏమని, ఎందుకు అవుట్ చేసిరని అడిగితే మీకు మా ఇష్టం, మేము ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం బాగుండదని చెప్పేసి ఆమె వార్నింగ్ చేయడం జరుగుతుంది. అదే వాళ్ళు మాట్లాడితే ఏం వార్నింగ్ లేవు, ఆమె నచ్చినట్టు చేస్తుంది. రీతు చౌదరి రోత చౌదరి అని పేరు పెట్టుకుంది. రీతు అంతకుముందుకు ఒక ఉండే రతిక రతిక అని చెప్పేసి ఈ సీజన్ లో ఈమె రోతిక రోతిక అయిపోయింది. రీతి ఈ రీతు చౌదరి పైన మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. అదే విధంగా డాకినీల సాకిన్ల పైన, కామనర్స్ల పైన, సెలబ్రిటీల పైన మీకు ఎలాంటి అభిప్రాయం ఉన్నా కామెంట్ చేయండి. నా నా అభిప్రాయం అయితే ఇదేనండి, నాకు నచ్చలేదు. అదే విధంగా ఇక్కడ బిగ్ బాస్ ఏం చేస్తున్నాడో తెలియదు. ఇప్పటికి రెండు వారాలు అయిపోయింది. రెండు వారాల నుంచి కూడా వీళ్ళు ఇంకా పనులు చేస్తున్నారు, వాళ్ళు కూర్చొని తింటున్నారు. బిగ్ బాస్ కు ఇక్కడ న్యాయం కాదు. కూర్చొని తినే వాళ్ళు అట్లనే కూర్చొని తినుకుంటే పెత్తనం చేసుకుంటే వీళ్ళు పని మనుషులాగా ఎన్ని ఇంకెన్ని రోజులు చేసుకుంటూ పోతారు, ఒకరి కింద పని మనుషులాగా ఎన్ని రోజులు చేసుకుంటూ పోతారు అనేది నాకు అర్థం కావట్లే. ఏమి అగ్ని పరీక్ష అండి? అగ్ని పరీక్ష వల్ల ఏం ప్రయోజనాలు వచ్చినాయి? అగ్ని పరీక్ష వల్ల సూపర్ సూపర్ గుడ్డుకున్నటువంటి కండిషన్లో తీసుకొచ్చి హౌస్ లో పడేసిర్రా? పోనీ ఆడియన్స్ కొన ఆడియన్స్ సెలెక్ట్ చేసినటువంటి వ్యక్తులు అని అనుకున్నట్టే ఆడియన్స్ సెలెక్ట్ చేసిన వ్యక్తులు ఎవరున్నారల్లా? ఎవరు ఎవరు ఓటింగ్ ద్వారా వచ్చిర్రా? అంత ఫాల్తు బ్యాచ్ తీసుకొచ్చి హౌస్ లో పడేసినట్టు అనిపించింది. మీరేమనుకున్నా పర్లేదు, తిడుతుందా అని అనుకునే లేదు. నా నా ఉద్దేశం, నా ఒపీనియన్ చెప్పడం ప్రాబ్లం ఏం లేదు. మీరు కూడా ఒపీనియన్ చెప్పండి, కింద రాయండి, తప్పేం లేదు. కానీ ఈ విధంగా నడిచే నడిస్తే మాత్రం బిగ్ బాస్ హౌస్ లో అంటే Bigg Boss season nine utter flop అయ్యే అవకాశాలు మాత్రం చాలా ఉన్నాయి. ఈ కామనర్స్ వల్ల, కామనర్స్ అనే పదానికే విరక్తి తెస్తుంది. కామనర్స్ వల్ల కామనర్స్ అనే పదానికే విరక్తి వేసేటట్టు ఉన్నది. వీళ్ళు చేసే బిహేవియర్, వీళ్ళు నడుచుకునే పద్ధతి. ఈ అమ్మాయి డాక్టర్ పాప అట, ఆమె డాక్టర్ అని ఎట్లా అయిందో తెలియదు కానీ ఆడ అసలు ఒక సిన్సియారిటీ లేదు. అరుపు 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 అరిసే అరుచుడు అర్థం పర్థం లేకుండా ఎగబడు ఎగబడు. ఆ అమ్మాయి శ్రీజ నోరు గబ్బ ఏమంటారు కాయ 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 అని కాకిలాగా మొత్తుకోవడము, ఇవన్నీ చూస్తే చిరాకేస్తుందండి. మీకేమనిపిస్తుందో తెలియదు. అదే విధంగా ఈ రోజు ఒక టాస్క్ జరుగుతుంది. ఈ రోజు ఏంటంటే మళ్ళీ కూడా అక్కడ హాయిగా అన్ని అన్ని విధాలు వండుకొని తినే వాళ్ళకి ఏ పరీక్షలు, ఇలా వచ్చి పప్పు మెతుకులకు సాంబార్ మెతుకులు తినుకుంటా బట్టలు నానా సాకిరీ చేసుకునే వాళ్ళకి మాత్రమే మళ్ళీ టాస్కులు. ఏంటంటే వీళ్ళు మళ్ళా ఓనర్స్ గా ఓనర్ల అంటే వీళ్ళ నుండి ఒకరు ఓనర్కి వెళ్ళాలంటే మళ్ళీ వీళ్ళలో వీళ్ళు తన్నుకోవాలని ఒక గేమ్ పెట్టే కాన్సెప్ట్ ఏదైతే ఉందో బిగ్ బాస్ ఇంకా కూడా బ్రెయిన్ ఎలుగుతుందేమో ఎలుగుతలేదేమో అనిపించింది నాకు. ఈ కాన్సెప్ట్ అనేది చాలా రాంగ్ కాన్సెప్ట్ తీసుకున్నాడేమో బిగ్ బాస్ అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇళ్ళ నుంచి ఒకళ్ళు బయటికి వెళ్ళాలంటే మళ్ళీ మనలో మనం దండుకోవాలి, మనం అంటే ఓనర్స్ అవ్వాలంటే మనలో మనం ఫైటింగ్ చేసుకోవాలి, వాళ్ళకి ఒక్కరం పోవాలి. వాళ్ళకి అలాంటిది అదే వాళ్ళకు కూడా పెట్టుంటే బాగుంటుంది కదా. మీలో మీరు మీకు ఈ హౌస్ ఓనర్ గా ఉండే అర్హత లేని వాళ్ళు ఎవరో డిసైడ్ చేసుకొని ఒకరిని కామనర్స్ ఏమంటారు అవుట్ హౌస్ పంపించండి అని చెప్పేసి ఒక టాస్క్ పెట్టుంటే వాళ్ళలో వాళ్ళకు ఇంత ఇమ్యూనిటీగా కలిసి ఉన్నారు కదా, మంచి గ్రూప్ గ్రూప్ అని కలిసి ఉన్నారు కదా. ఆ గ్రూప్ ఎట్లా ఉండేదో, ఎట్లా చెల్ల చెల్ల చెదిరయ్యేదో మీరు చూసే వాళ్ళు అంత మజా వచ్చేది, ఇంకా కంటెంట్ చాలా వచ్చేది. ఎందుకంటే కామనర్స్ల వల్ల వాళ్ళకు ఇప్పుడు మరి మంచిగా కలిసి ఉన్నాం, గ్రూప్ గేమ్ ఆడుతున్నాం, అటాక్ చేస్తున్నాం అనే ఒక భ్రమలో ఉన్నారు కదా. ఒక్కరు కామనర్స్ లోకి వెళ్ళండి, మీ సారీ అవుట్ ఆఫ్ ఏదేమంటారు సెలబ్రిటీలకి వెళ్ళండి అంటే మనం మామూలుగా టెన్ టెంటెన్స్లోకి వెళ్ళండి అని చెప్పేసి ఒక టాస్క్ పెట్టి ఉంటే బిగ్ బాస్ ఇళ్ళ నుంచి మీకు అర్హత లేని వ్యక్తులను టెంటెన్స్లో పంపించాడని చెప్పేసి అని ఉంటే వీళ్ళలో వీళ్ళకు తన్నుకోవడం, ఏమంటారు ఫైటింగ్ చేసుకోవడం అన్నట్టు అన్ని రకాలుగా ఏర్పడేది. ఒక్కొక్కరి విశ్వరూపాలు అనేటి మాస్కులు అనేటి బయటపడేటిది. కానీ బిగ్ బాస్ మరి ఎందుకు చేయట్లేదు తెలియదు. ఇంకా కూడా ఈ సెలబ్రిటీలను తొక్కుకుంటూ పోవడమే జరుగుతుంది. ఇదైతే అన్ఫేర్ బిగ్ బాస్ హౌస్ గా నడుస్తుంది అనిపిస్తుంది. ఈ బిగ్ ఈ సీజన్ అయితే ఫెయిల్ అవ్వడం అయితే ఖాయం. ఇట్లా చూ చూస్తున్న కొద్దీ ఇట్లా జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు లైవ్ లో చూసినట్లయితే ఆ అమ్మాయి మళ్ళీ తనుజ ఏదో ఒక పెంట పెట్టబోతుంది అనిపించింది. థమ్స్అప్లు దొంగతనం చేసింది, తర్వాత యాపిల్ దొంగతనం చేసింది. దానిపైన ఏమైనా జరుగుతుందో తెలియదు. ఇప్పుడు హౌస్లో అదే జరుగుతుంది. ఇది ఈ రోజు అప్డేట్స్ అండి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Support మాత్రం చేయండి, దయచేసి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి.